ఈనాటి శృతిలయ ఫౌండేషన్ సీల్వెల్ సినీ స్వరాలు ఘంటసాల గారి నూట రెండవ జయంతి సందర్భాన్ని పురస్కరించుకొని ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమంలో వేదికపై ఆసీనులైనటువంటి పెద్దలందరికీ, ముఖ్యంగా ఘంటసాల జీవన సాఫల్య పురస్కారం అందుకుంటున్నటువంటి ప్రఖ్యాత సినీ నేపథ్య గాయని శ్రీమతి ఎస్పి శైలజ గారు ఐదు వేలకు పైగా పాటలు పాడి ఎన్నో మధురాని మధురాతి మధురాలను అందించినటువంటి మేటి గాయని శైలజ గారు, అట్లాగే వేదికపైనటువంటి పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ కోలేటి దామోదర్ గుప్తా గారు, అట్లాగే వాసవి గ్రూప్ చైర్మన్ విజయ్ కుమార్ గారు, సీల్వెల్ కార్పొరేషన్ ఎండి సుబ్బారావు గారు, శృతిలయ చైర్మన్ భీమిరెడ్డి గారు, అట్లాగే శృతిలయ వ్యవస్థాపక కార్యదర్శి గాయని ఆమని ఆమని గారు, ఆదర్శ ఫౌండేషన్ వ్యవస్థాపకులు కుసుమ భోగరాజు గారు, అట్లాగే ముఖ్యంగా తెలంగాణ ఆణిముత్యం అశోక్ సుద్దాల తేజ గారు, అట్లాగే వేదిక ముందున్నటువంటి ఇంకా వేదిక ముందు పెద్దలందరికీ చాలా పేర్లున్నాయి, నాకు కరెక్ట్గా అనేదా భావించద్దు. శుభలేఖ సుధాకర్ గారు ఎట్లా మర్చిపోతాం, మీ మీ సినిమా చూసినాం, మీ ముచ్చట్లు విన్నాం, శుభలేఖ సుధాకర్ గారు. అట్లాగే వేదిక పైన ఉన్నటువంటి ఇతర పెద్దలందరికీ, వేదిక ముందున్నటువంటి పెద్దలందరికీ, మీడియా మిత్రులందరికీ ఈ శుభ సందర్భంలో శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఘంటసాల గారిని ఎవరైనా మర్చిపోగలుగుతారా? ఘంటసాల గారి పాటల్ని తెలుగు జాతి తెలుగు భాష ఉన్నంతకాలం మరి మర్చిపోలేనటువంటి యావత్ తెలుగు జాతిని కో కోట్లాది మంది అందరూ కూడా ప్రపంచంలో ఎక్కడ ఉన్నా ఈనాటికి కూడా, అంటే మరి కొన్ని దశాబ్దాలు గడిచింది, సుమారుగా ఐదు దశాబ్దాలు గడిచినట్టు ఘంటసాల లేక కూడా మరి ఒక గొప్ప వ్యక్తి. మరి వారి ఈరోజు వారి యొక్క జీవన సాఫల్య పురస్కారాన్ని అందుకుంటున్నటువంటి శైలజ గారిని ప్రత్యేకంగా అభినందిస్తూ, మరి శైలజ గారి సినిమాలు చూసిన, వారి పాటలు కూడా విన్నాం, ఒక గొప్ప వ్యక్తి. మరి అందులో ఎస్పి ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి సోదరిమణి గారు, నిజంగా ఈరోజు ఒక సుదినం. ఇది వాస్తవంగా ఇక్కడ శైలజ గారికి, అట్లాగే సుద్దాల అశోక్ తేజ గారిని, శుభలేఖ సుధాకర్ గారిని, మీకు అందరినీ కూడా ఇక్కడ కలుసుకున్నందుకే నాకు చాలా సంతోషంగా ఆనందంగా ఉంది. ఎక్కడ మిస్ అవుతానని చెప్పని ఉదయం ఏడు గంటలకు బయలుదేరి కల్వకుర్తిని తిరిగి నేను దామోదర్ ఫోన్ చేసిన, నేను బయలుదేరి వస్తా ఉన్నా అంటే ప్రోగ్రామ్ అయిపోగొట్టాకని చెప్పాను. కాబట్టి చాలా ఆనందంగా ఉంది. మరి శైలజ గారు సుమారుగా కొన్ని అంటే వేలాది పాటలు అనుకుంటే ఐదు వేల పైగా పాటలు పాడినట్టుగా తెలుస్తూ ఉంది. మరి గొప్ప వారి యొక్క ఈనాటికి కూడా వారి పాటలు వీళ్ళ విందును చేస్తూ ఉన్నాయి. పాటల్లోనే కాకుండా డబ్బింగ్ డబ్బింగ్లో కూడా తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని కూడా సొంతం చేసినట్టు వారు. మరి ఈనాటి ఘంటసాల సినీ గేయ పురస్కారం అందించుకున్నటువంటి ప్రముఖ సినీ గేయ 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 రచయిత, జాతీయ అవార్డు గ్రహీత డాక్టర్ సుద్దాల అశోక్ తేజ గారు తెలంగాణ జాతిని మొత్తం కూడా జాగృతం చేసి సంఘటితం చేసినటువంటి మిమ్మల్ని కూడా యావత్ తెలంగాణ జాతి ఎప్పటికి కూడా తలుచుకుంటుంది. ఎందుకంటే ఒక లక్ష్యాన్ని సాధించాలంటే మా వల్ల కాదు. అంటే మరి ఒక సంఘటిత శక్తి అంటే ఎంతటి గొప్ప విషయమైనా ఎంత దాన్ని సాధించాలంటే కవుల వల్ల, కళాకారుల వల్ల, గానం వల్లనే సాధ్యమవుతుంది. ఒక సంఘటిత శక్తి నాలుగు కోట్ల మందిని ఒకటి చేసినటువంటిది. మరి నిజంగా మా అదృష్టంగా సంతోషంగా భావిస్తూ మరి వారు కూడా ఎన్నో అద్భుతమైనటువంటి అందమైనటువంటి పాటలకు ప్రాణం పోసినటువంటి సుద్దాల అశోక్ తేజ గారు. సుద్దాల హనుమంతు గారి చరిత్ర చాలా గొప్ప చరిత్ర మేము వింటా ఉన్నాం. నేను సాంస్కృతిక శాఖ మంత్రి అయ్యేంత వాస్తవంగా నాకు చాలా తక్కువ. ఎందుకంటే మా రాజకీయ జీవితంలో పొద్దుస్తమాన పొద్దున్న లేస్తే ఆరు నుంచి రాత్రి పదకొండు దాకా వచ్చిన జనంతో జనంతో సరిపోతుంది తప్ప ఫోన్లు మాట్లాడితే జనంతో మాట్లాడలేము, జనంతో మాట్లాడితే ఫోన్లు మాట్లాడే పరిస్థితులు. మరి నిజంగా మా రాజకీయ నాయకులు ఈ ఒత్తిడి అంటే మేమే కాదు, ఎవరైనా జీవితంలో ఏ వృత్తిలో ఉన్నా ఎవరైనా ఆ ఒత్తిడి తగ్గాలంటే పొద్దున్న నుంచి రాత్రిదాకా తిరిగి ఎక్కడ తిరిగి వచ్చినా ఆ ఒత్తిడి ఇంటికి వచ్చిన తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు, ఒక పది నిమిషాల పాటు టీవీ ఓపెన్ చేసి మీ పాటలు వింటే మొత్తం కూడా టోటల్ ఆ రోజు అంటే ఆ ఒత్తిడి మొత్తం కూడా పోతుంది. మరి ఇటువంటి యొక్క ఘంటసాల మీ అంటే ఘంటసాల సంగీత దర్శక పురస్కారం అందుకున్నటువంటి అట్లాగే మరి శంభు ప్రసాద్ గారు కూడా వారికి, అట్లాగే ఘంటసాల నాటక రచన పురస్కారం అందుకుంటున్నటువంటి భాస్కరుని సత్య జగదీష్ గారు, అట్లాగే యువ గాయక పురస్కారం అందుకుంటున్నటువంటి సందీప్ గారికి అభినందనలు తెలియజేస్తూ మరి ఈ రోజున అమర గాయకుడు, సంగీత దర్శకుడు, పదివేలకు పైగా పాటలు పాడి భారతదేశం గర్వించదగినటువంటి మహాగాయకుడు ఘంటసాల గారు. మరి తెలుగు వారికి గానామృతం పంచినటువంటి గంధర్వుడు, పాటల దేవుడిగా కొలవబడేటువంటి ఘంటసాల వెంకటేశ్వర గారైనా, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారైనా, సందర్భం వచ్చింది కాబట్టి హిందీకి సంబంధించి కూడా మహమ్మద్ రఫీ గారైనా, లతా మంగేష్కర్ గారైనా, సుశీల గారైనా, నిజంగా జీవితంలో జీవితం వాస్తవంగా జీవితం సార్థకత కావాలంటే కూడా వీళ్ళ పాటలు వింటే చాలు మన జీవితం ధన్యమైనట్టే. కాబట్టి మరి ఇంతటి గొప్ప కార్యక్రమానికి ఈ రోజున నాకు ఇక్కడికి వచ్చేటువంటి అదృష్టాన్ని, సంతోషం కలిగినటువంటి శృతిలయ ఫౌండేషన్ కూడా అభినందిస్తూ, అట్లాగే ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు కూడా ఈనాడు మన మధ్యలో లేరు, దురదృష్టకరం. వారు కూడా వేలాది పాటలు పాడి ఘంటసాల గారిని కూడా మైపర్పించినటువంటి వ్యక్తి, చాలా గొప్ప వ్యక్తి. మరి ఆ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి యొక్క విగ్రహాన్ని విగ్రహాన్ని ఇదే రవీంద్ర భారతిలో వీలైనంత త్వరలో వారి యొక్క విగ్రహాన్ని ఆవిష్కరించే బాధ్యత ఈ ప్రభుత్వం పైన, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారి ప్రభుత్వం పైన, మా మా పైన, సాంస్కృతిక మంత్రిగా మా పైన బాధ్యత ఉంది. మీరెవ్వరూ చేయాల్సిన అవసరం లేదు, అది మా బాధ్యత. చేయకపోతే మా తప్పేది కాబట్టి వంద శాతం చేయాలి, అది మా అదృష్టం కూడా. ఎందుకంటే ఒక ఒక వ్యక్తి కాదు బాలసుబ్రహ్మణ్యం గారు, ఒక శక్తి, ఒక శక్తి. ముఖ్యంగా కళాకారులు, రచయితలు, సాహితీవేత్తలు సన్మానించాల్సిన అవసరం ఉంది, గౌరవించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ రోజున నా శాఖ టూరిజం అండ్ కల్చర్ కూడా ఉంది. కల్చర్ అంటే, కల్చరల్ మినిస్టర్ అంటే ఆటపాటల మంత్రి అని అనుకోవచ్చు చాలామంది. కానీ కల్చర్ అంటే సంస్కృతి, జీవన విధానం. ఈ రోజున ఆ సంస్కృతి, ఆ జీవన విధానం ధ్వంసమైంది ధ్వంసమైంది. అందుకే ఎన్నో అనర్థాలకు మూలం ఈనాడు ఆ సంస్కృతి ధ్వంసమైంది. కాబట్టి మళ్ళీ ఆ సంస్కృతిని, ఆ జీవన విధానాన్ని, ఆ జీవన విధానం అంటే అన్ని రంగాలకు వర్తిస్తుంది. యావత్ సమాజానికి, అన్ని వర్గాల ప్రజలకు, అన్ని వర్గ అన్ని రకాల వృద్ధులకు, ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది. అది విద్య అయినా, చదువు విద్యార్థులకైనా, ఉద్యోగులకైనా, రాజకీయ నాయకులకైనా అందరికీ వర్తిస్తుంది. సో ఆ జీవన విధానాన్ని మళ్ళీ పునరుద్ధరించాల్సిన అవసరం ఉంది. అది ఎవరి వలన కాదు, కేవలం మీ వలనే సాధ్యమవుతుంది. రచయితలు, కవులు, కళాకారులు, అట్లాగే అటువంటి గొప్ప పాట పాడేటువంటి ఒక గొప్ప విద్వాంసులు మీరందరూ కూడా మీ ద్వారా సాధ్యమవుతుంది. కాబట్టి మరి ఈ నెల పన్నెండవ తారీఖున తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అందరి, తెలంగాణ రాష్ట్రంలో తెలుగు రాష్ట్రం అంటే కవుల్ని, కళాకారుల్ని, సాహిత్యాన్ని పిలిచి ఒక ఇష్టాగోష్ఠి చర్చ పెట్టి ఏ విధంగా మన సంస్కృతిని కాపాడుకోవాలి, ఏ విధంగా సంస్కరించాలి, ఏ విధంగా జాతిని జాగృతం చేయాలి, ఇన్ని అనర్థాలకు మూలమైనటువంటి యొక్క ధ్వంసమైనటువంటి సంస్కృతిని పునరుద్ధరించాలి. కాబట్టి ఆ కార్యక్రమం చేపడతాను. అందులో మీరందరూ కూడా భాగస్వాములు కావాలి కావాలని కోరుకుంటూ తప్పకుండా ఆహ్వానాలు పంపించే ఏర్పాటు చేస్తాం. మీ యొక్క సలహాలు సూచనలు తీసుకొని మనందరి బాధ్యత. ఎందుకంటే మరి పండితులు మరి పండితులే కదా పామరులను జాగృతం చేయాల్సింది యావత్ సమాజంలో. కాబట్టి మీరందరూ కూడా మీ యొక్క సలహా సూచనలు ఇవ్వండి. తప్పకుండా ఈ యొక్క తెలుగు రాష్ట్రాలైన యావత్ సమాజాన్ని, భారతదేశాన్ని ఒక సమున్నత స్థానం ఇవ్వాలంటే ఆ సంస్కృతి కాపాడుకోవాలి. కాబట్టి తప్పకుండా మీ అందరి సలహా సూచనలు తీసుకుంటారని చెప్పని ఈ వేదిక ద్వారా మనవి చేసుకుంటూ, రెండవ మరో రెండవది మీ అందరినీ కలుసుకొని మీ అందరినీ సన్మానించేటువంటి అవకాశం వచ్చింది కాబట్టి మీ అందరికీ కూడా ఆ అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంకా మీ యొక్క పేరు ఇంకా అది గొప్పగా పెరగాలని చెప్పని, ఇంకా గొప్ప గొప్ప కార్యక్రమం చేయాలని చెప్పని ఆ భగవంతుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. అందరికీ నమస్కారం. Thank you one and all. Thank you very much.
ధన్యవాదాలు గురుగారు. సంస్థ పక్షాన వారు బిజీగా ఉన్నందువలన ముఖ్య అతిథి గారిని సత్కరించవలసిందిగా దామోదరన్న గారిని, భీమిరెడ్డి గారిని కోరుతున్నా. ఒక్క నిమిషం అన్న, జూపల్లి కృష్ణారావు గారిని సత్కరిస్తోంది ఈ సభ. A powerful leader to the core. మీ అందరి చప్పట్లతో ఒక్క నిమిషం అన్నగారు, A as a token of our respect sir please. వారు సన్మానాలకు విముఖులు, సేవలో ప్రముఖులు అయినా కూడా సభా సంప్రదాయాన్ని అనుసరించి మరి శృతిలయ పక్షాన, ఆదర్శ ఫౌండేషన్ పక్షాన, సీల్వెల్ కార్పొరేషన్ బండారు సుబ్బారావు గారి పక్షాన ప్రత్యేకంగా సత్కరిస్తోంది ఈ సభ భీమిరెడ్డి గారి పక్షాన అని తెలియజేస్తూ thank you. మిగిలిన సభను మనం కొనసాగించుకుందాం. పెద్దలు, మధురగళ సంపన్నుడు, కవి హనుమంతరావు గారికి సాదర స్వాగతం. కవి, రచయిత, పండితులు, బహుముఖీన ప్రజ్ఞావైభవ విశేష విలసితులు సుద్దాల అశోక్ తేజ గారిని తన సన్మానానికి స్పందించవలసిందిగా కోరుతున్నాను. స్వాగతం.